கோவிந்தா
யாவோ உனக்கே நாமாச்செய்வோம். மத்தனங்காமங்கள் மாத்தேலோரம்பாவாய்.
உந்தன்
கோவிந்தா எங்களுக்கும் மேலே பிறவிக்கும் உந்தன்னோடு தோமே யாவோ உனக்கே நாமாட்செய்வோம். மத்தனங்காமங்கள் மாத்தேலோ.
बोलो राजा रामचंद्र महाराज की जय। ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. యాదాద్రి నివాస లక్ష్మీ నరసింహ గోవింద గోవింద. నాగర్ కర్నూలు నివాస సీతారామచంద్ర గోవింద గోవింద. గోవింద.
గోవింద.
పాండే విశ్వంబర అంబోదా
శ్రీ రంగనాయకి
వందే శ్రీ రంగనాయకి.
కర్కటే పూర్వ ఫల్గుణ్యా
కర్కటే పూర్వ ఫల్గుణ్యా
తులసీ కాననోద్భవ
తులసీ కాననోద్భవ
పాండే విశ్వంబర గోదా
పాండే విశ్వంబర అంబోదా
వందే శ్రీ రంగనాయకి
వందే శ్రీ రంగనాయకి.
అయ్యా భగవద్బంధులారా, మనకు ఈరోజు 23వ రోజు చాలా విశేష రోజు. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి వీళ్ళందరూ కూడా కష్టపడి మనమందరం తిరిగితే స్వామి ఈరోజు నిద్ర మేల్కోదు. స్వామి ఎట్లా అంటే ఈ సింహాలు ఉంటాయి కదా, సింహము అన్ని జంతువుల కన్నా రాజు సింహం అట. ఆ సింహము ఈ పర్వతం ఉండేటువంటి గుహలో పడుకుంటుందట 6 నెలలు. వర్షాకాలం అయిపోయిన తర్వాత వెంటనే ఒక్కసారి ఆ సింహం తీసి జూలు దులిపించి ఒక్కసారి గాంజిస్తుందట. గాంజిస్తే సింహం వరకు ఎట్లా అంటే ఎంతో చుట్టుపక్కల ఎంతో దూరం అంతా వినిపిస్తుందట. అట్లా ఈ స్వామిడా ఒక్కసారి నిద్ర మేల్కొని ఒక్కసారి ఇట్లా అన్నాడు. అంతే ఈ ముల్లోకాలు ఉండేటువంటి దేవతలందరూ కూడా ఒక్కసారి భయపడ్డారట. వాయబ్బా స్వామి ఇంత పెద్ద గాంజించింది కదా, వాయబ్బో స్వామి నిద్ర లేచింది కదా, మనకు ఈరోజు మనకు దర్శనం అవుతుంది కదా. ఈ దేవతలందరూ ఈ గోపికాస్త్రీలు అందరూ కూడా ఎదురు చూస్తున్నారట. లేచి అయ్యా స్వామి నువ్వు నిద్ర మేల్కొన్నావు, మా నీ శబ్దం మాకు వినిపించింది స్వామి, నీవు వచ్చి మేము ఏర్పరిచినటువంటి రత్న సింహాసనం, ఆ యొక్క సింహాసనానికి కూర్చోవడానికి స్వామికి వజ్రాలు వైడూర్యాలు మణులు మాణిక్యాలు అన్నింటితో కూర్చుంటే ఒక సింహాసనం ఇట్లా ఆ సింహాసనం అక్కడ ఉందంటే అట్లా కాంతనవడ ఆ వజ్రాలు వైడూర్యాలు అట్లా మెరుస్తున్నాయి. ఎంత అసలు సింహ అసలు చీకట్లో ఉన్నది ఏం కనిపించదు, అంతా వెలుతురు మొత్తం వెలుతురు అయిపోతుందా. అటువంటి సింహాసనం పైన కూర్చోవయ్యా స్వామి, కూర్చొని మా అందరికి కూడా ఒక్కసారి దర్శనమిచ్చి మమ్మల్ని అందరినీ కూడా ఎలాంటి కష్టాలు బాధలు లేకుండా మాకు మరల జన్మ లేకుండా, అంటే మళ్ళీ మనం మానవ జన్మ ఒకసారి మానవ జన్మ ఎత్తినాక మళ్ళీ మనకు మానవ జన్మ రావడానికి రాదు. ఎందుకంటే మనం ఎన్నో పాపాలు చేస్తాం తెలిసి తెలియక, మళ్ళీ రాదు. మళ్ళీ 84 లక్షల జీవరాశులలో మనం పుట్టాలే చావాలే, మళ్ళీ అప్పుడు ఆ తర్వాత ఎవరో పుణ్యాత్ములకు, మనకైతే రాదు. మనం చేసేటువంటి మనం ఏ చేసినా తెలియజేసినా పాపం మన అకౌంట్లోనే పడుతుంది. కాబట్టి మళ్ళీ మనకు మానవ జన్మ ఎప్పుడు వస్తుందో ఏమో. మనం మళ్ళీ మానవ జన్మ వచ్చినప్పుడే మళ్ళీ మనం ఇవన్నీ కార్యక్రమాలు గుళ్ళకి రావడము, దేవాలయకు పోవడము, నలుగురితో మాట, ఇవన్నీ పశువులకు ఇవన్నీ ఉండవు కదా. అట్లా అందుకనే మళ్ళీ మనం వచ్చేంత వరకు అందుకే మనకు మళ్ళా స్వామి మళ్ళా జన్మ లేకుండా అంటే స్వర్గలోకానికి పోయి అక్కడ ఉండేటట్టని మనం స్వామిని చూస్తే స్వామిని ప్రార్థిస్తే మనకు సరిపోతుందని గోదాదేవి ఆ గోపికాస్త్రీ అందరూ కూడా ఈ రోజు యొక్క స్వామి యొక్క గుర్తు కీర్తించినారు. మనకి ఈరోజు పూజా పాల్గొన్నారు గారు చిది లక్ష్మీపతి గారు, కోల నాణ్యం టీచర్ గారు, సూరపాది గారు పాల్గొన్నారు. పూజ చేసినటువంటి భక్తులందరూ కూడా గోత్రావత అర్చన చేసుకొని చేసుకోవాలి. మనకు 16వ తారీఖు రోజు గోదా కళ్యాణం ఉంటుంది.
శ్రీరామ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ. గోవింద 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 గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద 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 గోకుల నందన గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల గోవింద గోకుల నందన గోవింద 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 నందన గోవింద గోకుల గోవింద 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 గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద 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 గోవింద.
గోదారంగనాథ స్వామి గోవింద. ఓం పర్యాప్త్యానంతరాయ సర్వస్తోమోతిరాత్రభుక్తమహర్భవతి సర్వస్యాప్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. గోదారంగనాథ స్వామి గోవింద, రమారమణ గోవింద. స్వోచ్ఛిష్టమాలికా గంధబంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం జయతి. ఓం.
సర్వస్యాత్యై సర్వస్య విత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే. తత్ప్రగతభామే గోపాయ ఏతదధ్యాసభాసదః యముతి యత్రైర్విదుః ఋతసామాని జుహుంసి
अस्माकं सह कुटुम्बानां क्षेम स्थैर्य धैर्य वीर्य विजय अभय आयुः आरोग्य ऐश्वर्य अभिवृद्ध्यर्थं धर्मार्थ काममोक्ष चतुर्विध फल पुरुषार्थ सिद्ध्यर्थं इष्ट काम्यार्थ सिद्ध्यर्थं मनो वाञ्छाफल सिद्ध्यर्थं ये ये ग्रह अनिष्ट स्थानेषु
సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్ట కామ్యార్థ సిద్ధ్యర్థం మనో వాంఛాఫల సిద్ధ్యర్థం ఏ ఏ గ్రహ అరిష్ట స్థానేషు స్థితాः తేషాం గ్రహాణాం అత్యంత అతిశమిత శుభ ఏకాదశ స్థాన ఫల అవాప్యర్థం మంగళ అవాప్యర్థం మమ గృహే అష్టలక్ష్మీ నివాస యోగ్యత సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య ఫల అవాప్యర్థం ధనుర్మాస వ్రత సమయే గోదా రంగనాథ స్వామినః సీతా రామచంద్ర స్వామినః గోదా రంగనాథ స్వామినః మహాలక్ష్మీ దేవ్యై నమః.
तेषां ग्रहाणाम् अत्यन्त अतिशयित शुभ एकादश स्थान फल अवाप्यर्थं मङ्गल अवाप्यर्थं मम गृहे अष्टलक्ष्मी निवास योग्यता सिद्ध्यर्थं सत्सन्तान सौभाग्य फल अवाप्यर्थं धनुर्मास व्रतसमये गोदा रङ्गनाथ स्वामिनः सीता रामचन्द्र स्वामिनः गोदा रङ्गनाथ स्वामिनः महालक्ष्मी देव्यै नमः।
పవనసుత ఆంజనేయ స్వామినః పాదారవిందయో అష్టోత్తర శతనామ పత్ర పుష్ప అక్షత తులసి కుంకుమ అర్చనం కరిష్యే.
पवनसुत आञ्जनेय स्वामिनः पादारविन्दयोः अष्टोत्तर शतनाम पत्र पुष्प अक्षत तुलसी कुङ्कुम अर्चनं
స్వామి అమ్మవార్లకు అష్టోత్తరములతోటి అర్చన జరుగుతుంది కాబట్టి మనం అందరం కూడా మనస్ఫూర్తిగా మనసారా ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని జపం చేస్తూ అర్చన చేయాలని కూడా అందరూ కూడా సావధానంగా కూర్చోండి, సమయం తీసుకుంటుంది.
కూర్చొని
స్వామిని అర్చించుకోవాలి.
சீரிய சிங்க மரவெத்த தேவெடுத்த
பொங்க
போதருமா போலே நீ பூவை பூ வண்ணா உன் கோயில் இங்களே போந்தருளி ஓப்புடைய சீரிய சிங்காசனத்திறந்தே யான் கண்ட காரியமாராய்ந்த அருளேரோ எம்பாவாய். மாய்முளை விளங்கில் மண்ணை கிடந்தரங்கம் சீரிய சிங்க மரவெத்த தேவெடுத்து ஏர்மயிர் பொங்க வெப்பாடும் சேர்ந்ததரே மூடி நிமிர்ந்து முழங்கி புறப்பட்டு போதுருமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் இங்களே போந்தருளி ஓப்புடைய சீரிய சிங்காசனத்திறந்தே யான் வந்த காரியமாராய்ந்த அருளேலோரெம்பாவாய். அன்று இவ்வுலகமளந்தாய் அடிபோத்தே சென்றங்க தென்னிலங்கை செத்தாய் திரள் போத்தே ஒன்றச்சகடமுதைத்தாய் புகழ் போத்தே அன்று புல்லாவிரிந்தாய் கடல் போத்தே குன்றுக்குடையாவெடுத்தாய் குணம் போத்தே வென்னு பகை விளக்கும் நின் கையில் வேல் போத்தே என்றென்றும் சேவகமே ஏத்திப்படை கொள்வார் இன்னுயான் வந்தோம் இறங்கேலோர் எம்பாவாய். அத்திருளப்பா நட்சத்திரம் தேவமிந்திரியம் இதமாசாம் விசக்ஷணம் அவிவாசாஞ்சுஹோதன யஸ்ய பாந்தி பஸ்மதோ யஸ்ய கேதவः யஸ்யேமா
భువనాని సర్వాः స కృత్తికాభిరవి సంవసానः అగ్నిర్ణో దేవస్య వివేవయాతో. గోదా రంగనాథ భగవానికి, మహాలక్ష్మీ మాతాకి, పవనసుత ఆంజనేయ భగవానికి. అగ్నిర్పాతు కృత్తికాः నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం చక్షుం అవిభాసం జుహోతన తస్య భవంతి రశ్మయో యస్య కేతవः యస్యేమా విశ్వా భువనాని సర్వాः స కృత్తికాభిరవి సంవసానः. ఓం శ్రీమాన్ వెంకటనాథార్య కవితార్కికకేసరి వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదా హృది. గురుభ్యः తద్గురుభ్యశ్చ నమో వాచో హే మహేంద్ర తత్రాఖ్యం కృపరీకృతాం ప్రతి స్వశేషరూపేణ తయా స్వయం సమరోచని పితా పుత్రోత్తమాత్మానం దేవః ప్రకృతే స్వయం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యస్య ధ్వరతి వక్త్రాధ్యా పారిషుద్ధ్యా పరశతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. ఓం శుభాభ్యాం శుభార్తిం చ శుభే శోభనే మంగళే ముహూర్తే ఆద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమే పాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే శకాబ్దే మేరోః దక్షిణే పార్శ్వే అస్మిన్ వర్తమాన ఇన వ్యావహారిక ప్రభవాది షష్ట్యాः సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే హిమవంత ఋతౌ పుష్యమాసే కృష్ణపక్షే చతుర్థ్యాం వాసరः వాసరోऽस्तु సౌమ్యవాసరే మఖానక్షత్రయుక్తాయాం శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య యజమానస్య మాణిక్యాల గోత్రోద్భవస్య మాదాసు రఘునామధేయస్య ధర్మపత్నీం సంధ్యానామ్నీః చిరంజీవినः శివకుమార్ నామధేయస్య అనిల్ కుమార్ నామధేయస్య తరుణ్ కుమార్ నామధేయస్య సహ కుటుంబస్య పసుపునిల్ల గోత్రోద్భవస్య జలకముల్ల రమాదేవి నామధేయస్య సహ కుటుంబస్య సనాతన గోత్రోద్భవస్య గన్నోజు వీరాచార్య నామధేయస్య ధర్మపత్నీం కవితానామ్నీః చిరంజీవినः వర్షిత్ నామధేయస్య శ్రీనిధి నామ్నీః యజమానస్య అనసూయమ్మ నామ్నీః సహ కుటుంబస్య గొరిటకుల గోత్రోద్భవస్య ఆకుతోట సుధా పవన్ కుమార్ నామధేయస్య ధర్మపత్నీం ఆకుతోట రాధికా నామ్నీః ఆకుతోట సాయి హన్విక్ దేవునామధేయస్య యజమానస్య కళావతమ్మనామ్నీః సహ కుటుంబస్య తాటిపాల గోత్రోద్భవస్య గుర్రాల మధుసూదన్ రెడ్డి నామధేయస్య ధర్మపత్నీం మోక్షికా నామ్నీః చిరంజీవినః నిహాన్ రెడ్డి నామధేయస్య యజమానస్య చంద్రకళానామ్నీః సహ కుటుంబస్య గోత్రోద్భవస్య మన్షెట్టి గణేష్ నామధేయస్య మానసానామ్ని అన్వికా నామధేయస్య విరాజ్ నామధేయస్య కళావతీ నామ్య యజమానస్య తిప్పమ్మ నామ్య సహకుటుంబస్య పసుపునూల గోత్రోద్భవస్య ఆవంచ నామధేయస్య ధర్మపత్ని భారతమ్మ నామ్నీః చిరంజీవినః రాజు నామధేయస్య మాధవీ నామ్నీః అక్షిత అంజలి సాకేత్ రామ్ నామధేయస్య సహకుటుంబస్య పసుపునీళ్ళ గోత్రోద్భవస్య దశరథం నామధేయస్య ధర్మపత్ని జయంతి నామ్నీః చిరంజీవినః అభయరామ్ నామధేయస్య సహ కుటుంబస్య పాలాల గోత్రోద్భవస్య నాగరాజు నామధేయస్య నాగమణి నామ్నీః చిరంజీవినః మనోజ్ నామధేయస్య మనోజ్ఞానామ్య సుజిత్ నామధేయస్య సహ కుటుంబస్య సురగోని గోత్రోద్భవస్య సాయి ప్రకాష్ నామధేయస్య ధర్మపత్ని మాధురి నామ్నీః చిరంజీవినః శ్రీచంద్ర నామధేయస్య శ్రీనాథ్ నామధేయస్య సహ కుటుంబస్య గార్గేయస గోత్రోద్భవస్య మురళీకృష్ణ నామధేయస్య ధర్మపత్ని వెంకటపావని నామ్నీః చిరంజీవినః అమూల్య నామధేయస్య వంశీ మాధవ నామధేయస్య అమూల్య నామ్నీః యజమానస్య పుష్పలతా నామ్నీః సహ కుటుంబస్య బుడవనీళ్ళ గోత్రోద్భవస్య కానాపురం శరద్బాబు నామధేయస్య ధర్మపత్ని పల్లవీ నామ్నీః హరిణీ నామ్నీః విరాట్ నామధేయస్య నరేష్ నామధేయస్య యజమానస్య శిశిరేకమ్మ నామ్న్యः సహకుటుంబస్య బుడవనీళ్ళ గోత్రోద్భవస్య కానాపురం వీరయ్య నామధేయస్య ధర్మపత్ని శ్యామలా నామ్నీః చిరంజీవిన అభిరామ్ నామధేయస్య వైష్ణవి నామ్నీః సహ కుటుంబస్య యజమానస్య మణిమనామ్న్యः సహ కుటుంబస్య కరివిల్ల గోత్రోద్భవస్య కుండకింది రామచంద్రారెడ్డి నామధేయస్య ధర్మపత్నీం అరుణా నామ్నీః చిరంజీవినః హరిచందన నామ్నీః సహ కుటుంబ స్వామి నామధేయస్య ధర్మపత్నీం పద్మమ్మ నామ్నీః చిరంజీవినః చంద్రశేఖర నామధేయస్య ధర్మపత్నీం పావనీ నామ్నీః చిరంజీవినః సిరి హరి సహస్రనామ్నీః సహ కుటుంబస్య.
మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. విశ్వామిత్రాంతరంగాయ మిథిలానగరీపతే భాగ్యానాం పరిపాకాయ భవ్యరూపాయ మంగళం. పితృభక్తాయ సతతం భ్రాతృభిः సహ సీతయా నందితాఖిల లోకాయ రామభద్రాయ మంగళం. త్యక్తసాకేతవాసాయ చిత్రకూట విహారిణే సేవ్యాయ సర్వయమినాం.